సెప్టెంబర్ పదిహేడు చారిత్రాత్మక రోజన్న ప్రధాని నరేంద్ర మోదీ. సర్దార్ పటేల్ వల్లే హైదరాబాద్ సంస్థానం భారత్లో విలీనమైందని వెల్లడి. ఆపరేషన్ పోలో దేశ చరిత్రలో గొప్ప ఘట్టమన్న రాజ్నాథ్ సింగ్. పరేడ్ గ్రౌండ్లో ఘనంగా తెలంగాణ విమోచన దినోత్సవ వేడుకలు. రాష్ట్ర వ్యాప్తంగా వేడుకగా ప్రజాపాలన దినోత్సవం. సెప్టెంబర్ పదిహేడును నిజాం నియంతృత్వంపై సామాన్యుడు చేసిన సాయుధ పోరాటంగా అభివర్ణించిన సీఎం రేవంత్ రెడ్డి. జాతీయ సమైక్యతా దినోత్సవంగా జరుపుకున్న బీఆర్ఎస్ సాయుధ పోరాట స్ఫూర్తితో కాంగ్రెస్ నియంతృత్వ పోకడలపై సమరం చేయాలన్న కేటీఆర్. రాష్ట్రంలో మరో కొత్త రాజకీయ పార్టీ ఆవిర్భావం. తెలంగాణ రాజ్యాధికార పార్టీని ప్రకటించిన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న. ప్రైవేట్ ఆస్పత్రులు ఆరోగ్యశ్రీ సేవల్ని కొనసాగించాలన్న మంత్రులు దామోదర్, పొన్నం. మానవీయ దృక్పథంతో సేవలు పునరుద్ధరించాలని విజ్ఞప్తి. పుట్టినరోజు కానుకగా మహిళలకు ప్రధాని మోదీ కొత్త పథకం. మహిళల ఆరోగ్య సంరక్షణే ధ్యేయంగా స్వస్థ్ నారీ సశక్త్ పరివార్ అభియాన్ ప్రారంభం.